ఇగో మీకు తెలుసా, మన మహిషపట్నంలో నొకోలో కంపెనీకి సంబంధించిన హోమ్ కేర్ ప్రొడక్ట్స్ గీలా ఇనాగ్రేషన్ చేసిల్లన్నమాట. అర్థం కాలేదా? గదే మన బాత్రూమ్లలా గట్లనే కిటికీలు ఉంటాయి కదా, అద్దాల కిటికీలు గవ్వి, ఇంకా ఇంట్లలో మంచిగా స్ప్రే చేసుకుంటారు కదా, వాసన మంచిగా రావాలని గది, గట్లనే చేతులు కడుక్కుంటారు కదా, హ్యాండ్ వాషింగ్ అంటారు. ఇగో దానికి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ అన్నమాట. అయితే గీలా మన మహిషపట్నంలో మాజీ శాసనసభ్యులు మన భోస్లే నారాయణరావు పటేల్ గారు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, గీలా రిబ్బన్ కట్ చేసి గీ హోమ్ కేర్ ప్రొడక్ట్స్ను గీలా ఓపెనింగ్ చేసిల్లన్నమాట. అయితే గింత పెద్ద హోమ్ కేర్ ప్రొడక్ట్స్ ఎవరయ్యా ఇనాగ్రేషన్ చేపించింది అని అనుకుంటున్నారా? అదే మన రావుల పోషెట్టి గారు, గట్లన మన సజ్జన్ గారు ఉన్నారు కదా, గల ఇద్దరు కలిసి గీయాల గీ హోమ్ కేర్ ప్రొడక్ట్స్ను ఓపెనింగ్ చేపించిందన్నమాట. అయితే ముందుగల కాడ మన నారాయణరావు పటేల్ సాబ్కు సన్మానం చేసి స్వాగతం పలికిన్లు. గట్లనే ఇక ఆడికెళ్ళి మన కిరణ్ కొమ్రేవార్ గారు ఉన్నారు కదా, అదే మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఇగో గా సార్ కూడా గీయాల అచ్చి గిట్లా అలాగ కలిసి శుభాకాంక్షలు చెప్పి వాళ్ళకు శాలువతో గిట్లా సన్మానించిందన్నమాట. ఇట్లా శాలువలతోటి సన్మానించినాక ఇక సార్ చేతుల మీదుగా ఏదైతే అది ప్లే కార్డు ఉంటుందో అది కూడా సార్ చేతుల మీదుగా ఆడ ఓపెనింగ్ చేపించిందన్నమాట. ఇగో నోకోలోకు సంబంధించినటువంటి లోగో అన్నమాట. ఈ లోగో మన మహిషపట్నమే కాదు, యావత్ ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మొత్తము స్ప్రెడ్ అయ్యి ప్రతి ఒక్కరు ఈ ప్రోడక్ట్ కొనే విధంగా వాళ్ళు చేయాలని ఇగో కృషి చేస్తున్నారన్నమాట. అయితే వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళ దగ్గర అన్ని డిస్కౌంట్లు అంట, మొత్తం డిస్కౌంటే ఉంటుందన్నమాట. అందుకే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి పబ్లిక్ కూడా ఇలా మస్తు మంది వచ్చి తీసుకుపోయిండ్రు. మీరు కూడా వచ్చి ఇగో ఈ ప్రొడక్ట్స్ని తీసుకుపోండి, గ్యారంటీ మాలం అన్నమాట. ఎందుకంటే ఇగో మన ఇంట్లో క్లీన్లు ఉంచుకోవడానికి ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి దోమలు, ఈగలు, గట్లనే కాక్రోచ్లు గవి కూడా రాకుండా చేయడానికి వీళ్ళ దగ్గర ఫినైల్స్ గట్లనే మొత్తం దానికి సంబంధించిన యాసిడ్లు ఉన్నాయన్నమాట. ఇక అటు ఇటు పోకుండా తక్కువ రేటుకే మన పోషెట్టి అన్న దగ్గర, సజ్జన్ అన్న దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి వచ్చి మనం అందరం దీన్ని తీసుకుపోవాలా. అంతేకాకుండా ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఏ దుకాణంలో కానీ, షాపింగ్ మాల్లో కానీ, ఇంకా ఎక్కడైనా కానీ కావాలనుకుంటే వీళ్ళే డిస్ట్రిబ్యూటర్లు కాబట్టి వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుపోవచ్చు అన్నమాట. గందుకే ఇగో వీళ్ళు ప్రొడక్ట్స్ మొత్తం తీసుకొచ్చి స్టాక్లో పెట్టుకున్నారు. ఇక ఇప్పటికెళ్ళి మనం అటు ఇటు పోకుండా వీళ్ళ దగ్గర వచ్చి తీసు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఓం ప్రకాష్ లడ్డా గారు, శంకర్ చంద్రే గారు, తాండూరు మండల ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, భైంసా పట్టణ కౌన్సిలర్ మన గాలి రవి గారు, అదేవిధంగా రావుల పోషెట్టి గారు, సుంకెట పోషెట్టి గారు, అదేవిధంగా మన పెండపల్లి సర్పంచ్, ఖద్గం సర్పంచ్ రాజు గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నమాట. ఇక అరే అన్న, ఇంతకు ఈ అడ్రస్ చెప్పలేమని అని అనుకుంటున్నారా? ఏం లేదు, మన ఫులే నగర్లో బొంబాయి పోషెట్టి ఇల్లు అంటే ఓలన్నా చెప్తారు. ఇక ఇల్లు వెనకనే ఇలా షాప్ ఉంటుందన్నమాట.